Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో U T L on grid solar సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.
సీనియర్ లేదు, జూనియర్ లేదు. ఎన్నికల ముందు జరిగిన మార్పులు చేర్పుల విషయంలో వైసీపీ నుంచి చాలా మంది బాధితులుగా మారారు. అలాంటి వారిలో ఆయన కూడా ఒకరు. సొంత నియోజకవర్గం కాదు, సొంత జిల్లాను సైతం వదలాల్సి వచ్చింది. అందుకే ఇప్పుడైనా కనికరించాలంటూ హైకమాండ్ కు రిక్వెస్ట్ల మీద రిక్వెస్ట్లు పంపుతున్నారట. ఇందుకే ఆయన ఎవరు, ఎందుకా రిక్వెస్ట్లు?
సొంత ఇలాఖా కావాలంటున్న మాజీ ఎమ్మెల్యే, ట్రాన్స్ఫర్ రద్దు చేయాలంటున్న కంబాల, రాజాంలోనే తేల్చుకుంటానంటున్న జోగులు. జిల్లా కాని జిల్లాలో నిలదొక్కుకోలేకపోతున్నారా? మార్పులు చేర్పులతో అప్పట్లో హడావిడి చేసిన వైసీపీ హైకమాండ్ ఇప్పుడు రివర్స్లో మార్పులు మొదలుపెట్టింది. జిల్లాలను దాటించి మరీ సిట్టింగ్లను అటు ఇటు మార్చిన ఆ పార్టీ ఇప్పుడు అందరినీ సొంత నియోజకవర్గాలకు పంపించేందుకు ప్లాన్ చేస్తోంది. ఇప్పటికే పలువురు నేతలను వారి సొంత నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగాను నియమించింది. దీంతో మాజీ ఎమ్మెల్యే కంబాల జోగులు అధిష్టానం వైపు ఆశగా చూస్తున్నారు. తనను కూడా సొంత ఇలాఖాకు పంపించాలంటూ హైకమాండ్ పెద్దలను వేడుకుంటున్నారట. ప్రత్యక్ష ఎన్నికల్లో ఐదు సార్లు పోటీ చేసి మూడు సార్లు విజయం సాధించారు కంబాల జోగులు. రెండు వేల నాలుగులో టీడీపీ తరపున పాలకొండలో, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరపున రాజాంలో పోటీ చేసి గెలిచారు. రాజాంలో వరుసగా రెండుసార్లు గెలిచిన ఆయన స్థానికంగా గట్టి పట్టే సాధించారు. వివాదాలకు దూరంగా ఉంటూ పార్టీ క్యాడర్ను సమన్వయం చేసుకుంటూ ఎమ్మెల్యేగా ప్రజలతో సత్సంబంధాలు కొనసాగించారు. ఈ నియోజకవర్గంలో మరో బలమైన నేతగా ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్ కూడా ఉన్నారు. కొన్ని మండలాల్లో విక్రాంత్ ఓటు బ్యాంక్ అభ్యర్థుల గెలుపోటములను నిర్దేశిస్తుంటాయి. అధిష్టానం దగ్గర కూడా విక్రాంత్కు గట్టి పట్టే ఉంది. అలాగని ఆయనతోనూ జోగులకు ఎలాంటి పొలిటికల్ గొడవలు లేవు. అందరితో అన్ని విధాలా మంచిగానే ఉన్న జోగుల విషయంలో ఎన్నికల ముందు అనూహ్య నిర్ణయం తీసుకుంది వైసీపీ హైకమాండ్. విజయనగరం జిల్లా రాజాంలో ప్రాతినిధ్యం వహిస్తున్న జోగులును తీసుకువెళ్లి విశాఖ జిల్లా పాయకరావుపేటకు ఇన్ఛార్జిగా నియమించింది. జిల్లా కాని జిల్లా నుంచి పరిచయం లేని స్థానంలో ఆయనను బరిలోకి నిలిపింది. దీంతో కూటమి అభ్యర్థిగా బరిలోకి నిలిచిన అనితపై భారీ ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు జోగులు. పోనీ ఆయన సొంత నియోజకవర్గం రాజాంలో అయినా వైసీపీ గెలిచిందా అంటే అది లేదు. జోగులు స్థానంలో బరిలో నిలిచిన తలే రాజేష్ సైతం టీడీపీ నేత కొండ్రు మురళి చేతిలో ఓడిపోయారు. దీంతో రెండు చోట్ల వైసీపీ వ్యూహం ఘోరంగా బెడిసికొట్టింది. నాడు జరిపిన మార్పులపై ఇప్పుడు వైసీపీ హైకమాండ్ పునరాలోచన చేస్తున్న వేళ జోగులులో ఆశలు చిగురించాయట. తనను కూడా సొంత ఇలాఖాకు పంపుతారని భావిస్తున్నారట. ఆ విషయంలో ఆయన సైతం గట్టి ప్రయత్నమే చేస్తున్నట్టు తెలుస్తోంది. రెండు దశాబ్దాలకు పైగా రాజాంలో రాజకీయాలు చేసిన తనకు అక్కడే మరోసారి అవకాశం ఇవ్వాలని పార్టీ పెద్దలకు విన్నవించుకుంటున్నారట. ప్లీజ్ రాజాం ఇన్ఛార్జిగా నియమించండి అంటూ రిక్వెస్ట్ల మీద రిక్వెస్ట్లు పంపుతున్నారట. పాయకరావుపేట రాజకీయ పరిస్థితులపై తనకు పెద్దగా అవగాహన లేదంటూ తన బాధను వెళ్లబోసుకుంటున్నారట.
తిరిగి రాజాంలో అవకాశం కల్పిస్తే తనతో పాటు పార్టీకి కూడా మంచి ఫలితం దక్కుతుందని చెబుతున్నారట జోగులు. మరి మార్పులు చేర్పులతో చేతులు కాల్చుకున్న వైసీపీ హైకమాండ్ ప్రస్తుతం చేపట్టిన దిద్దుబాటు చర్యల్లో భాగంగా ఈ సీనియర్ నేత ఆవేదనను ఆలకిస్తుందా అన్నది తెలియాల్సి ఉంది. ఒకవేళ జోగులును సొంత ఇలాఖాకు పంపితే ప్రస్తుతం అక్కడున్న తలే రాజేష్ పరిస్థితి ఏంటన్నది క్వశ్చన్ మార్కే. చూడాలి వైసీపీ పెద్దలు ఈ సమస్యకు ఎలాంటి పరిష్కారం చూపిస్తారో.
Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో U T L on grid solar సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.